Hi friends, welcome to our channel. చూడండి, ఈరోజు మా పాపకు ఫస్ట్ మా లితిక్ష తేజకు ట్యాబ్ తీసుకున్నారు. చూడండి, అరౌండ్ థర్టీ కేడీ పడింది, కువైట్ డబ్బుల్లో చెప్తున్నాను. ట్యాబ్ బాగానే ఉంది, లెనోవో ట్యాబ్. ఇంతకుముందు కూడా నేను మా అంకుల్ వాళ్ళకి తీపిచ్చాను, నాకు నచ్చింది, అందుకోసం మళ్ళీ తీసుకున్నాను అదేను. ఓకేనా, చూద్దాం ఎట్లుంటుంది ఇప్పుడు ట్యాబ్ ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ట్యాబ్ చూడండి, కొత్త ట్యాబ్ చూడ్డానికి బాగానే ఉంది, బయట లోపల ఏమో చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఒక సీల్ వచ్చింది చూడండి, ఇక్కడ మనం ఓపెన్ చేయడానికి ఒక సీల్ వచ్చింది
కొత్త వాటిని తీసుకుంటే వాటిలో థ్రిల్లే వేరనమాట. అవి ఓపెన్ చేస్తా ఉంటే ఈరోజు నాకు ఎట్లా
చూడండి. ఇది వచ్చేసి ట్యాబ్ అండి. దీనికి ఆఫర్గా కేసు కూడా ఇచ్చారు, కేసు కూడా ఇచ్చారు. ఇది ఒట్టి బాక్స్ మాత్రమే. చూడండి, సూపర్గా ఉంది.
ఏదో మేము లేని వాళ్ళం ఫ్రెండ్స్, కొద్దిగా చిన్న దాంట్లోనే తీసుకున్నాము.
ముందు కేసు చూపిస్తాను చూడండి, సూపర్గా ఉంది, నాకు నచ్చింది. ఇది బడ్జెట్ అని చెప్పొచ్చు. దీని స్క్రీన్ కార్డు కూడా ఇచ్చారు చూడండి, చూడండి. ఓ నైస్
అదే నా బేబీ అలా అంటారండి. Baby very good.
cover, nice, wow,
You don't know how to put.
silicone type ఇచ్చారు, బాగా నైస్గా ఉంది చూడండి. ఓకేనా, చూడండి చూడండి, బేబీకి పిల్లలకు బాగుంటుంది ఇది, బడ్జెట్లో అనమాట.
మా బడ్జెట్ అండి, మేము లేని వాళ్ళం.
ఇది పక్కన తీసి పెట్టేస్తున్నాను.
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారనుకుంటున్నాను.
దీంట్లో ఏం లేదండి,
మేము లేని వాళ్ళం ఫ్రెండ్స్.
ఇవన్నీ కార్డ్స్. మెయిన్ వచ్చేసి ఇది screen card. Okay, this is separate. చూడండి, this is tab, ఇది ట్యాబ్ అండి. దీని లోపల ముఖ్యంగా ఏమొచ్చాయో చూపిస్తాను. సిమ్ పిన్ ముఖ్యంగా చెప్పడం మర్చిపోయినాను. ఇది వచ్చేసి సిమ్ ఫోర్ జీబీతో ఉంటుంది.
వా
ఇది వచ్చేసి సిమ్ పిన్ ఇచ్చారు చూడండి.
పిన్ ఇచ్చారు దానికి. అయ్యి మొబైల్కి ఇచ్చేటి ఇచ్చారే. అయ్యి సేమ్ సేమ్ మా హస్బెండ్ ఐఫోన్కి వచ్చేటి ఇచ్చారు చూడండి.
ఇంత మ్యాన్ మాన్యువల్
నేనైతే నమ్మలేకున్నా, నా ఫోన్కి కూడా అంత మంచిది లేదు.
ఏమైనా బ్రాండ్ బ్రాండ్.
నైస్. ఛార్జర్ కూడా ఇచ్చారు చూడండి. నేనైతే ఛార్జర్ ఇస్తారనుకోలేదు. ఓకే, బెటర్. థర్టీ కేడీ బడ్జెట్లో వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ అవర్స్ ఇచ్చారు. Five hours two two amps five hours వచ్చేసి ఇచ్చారు. Okay, better, nice. చూడండి, ఇది కేబుల్ అండి. ఇది కేబుల్ టైప్ సి. నైస్. నాకు తెలిసి ఇది నేనే తీసుకుంటా అనుకుంటున్నా.
నో,
చూడండి, భలే వచ్చింది. కేబుల్ కూడా క్వాలిటీ బాగుంది. బిల్ట్
నీకు ఆల్రెడీ ఉంది, పిల్లలకి లేదు, పంపించి.
చూడండి సూపర్గా ఉంది. ఛార్జర్ వచ్చి మామూలే, normal charger. This is separate, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ట్యాప్ చూద్దాం. Wow, oh my god, paper. Oh my god, చూడండి ఫ్రెండ్స్, ఇది ట్యాబ్ అనమాట. బాగుంది చూడడానికి, బిల్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. చూడండి, ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఆన్ అయింది చూడండి. Lenovo powered by online, not online, Android. Okay friends, ఇది మన అన్బాక్సింగ్. మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.